అనగనగా ఇద్దరు మంచి మిత్రులు ఉన్నారు. వాళ్లకి పొరుగురికి వెళ్లి పనులు చేసుకోవాలని ఆలోచన వచ్చింది. అయితే దారిలో ఒక పెద్ద అడవి ఉంది. అందులో పులులు, ఎలుగుబంట్లు, పాములు ఉంటాయని వాళ్లకి తెలుసు. అందుకే ఇద్దరూ మాట ఇచ్చుకున్నారు, ఏం జరిగినా మనం ఇద్దరం కలిసే ఉంటాం అని. ఒకరోజు ఇద్దరూ ప్రయాణం మొదలుపెట్టారు. చెట్లతో నిండిన అడవిలోకి నడుస్తూ భయంగా చూస్తున్నారు. హఠాత్తుగా ఓహ్! ఒక పెద్ద ఎలుగుబంటి వాళ్ల ముందుకు వచ్చింది. మొదటి వాడు భయపడి, నేను చెట్టు ఎక్కేస్తా అని అన్నాడు. గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. కాని రెండోవాడికి చెట్టు ఎక్కడం రాదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అతను వెంటనే నేలమీద పడిపోయి శవంలా కదలకుండా ఉండిపోయాడు. ఎలుగుబంటి దగ్గరకి వచ్చి వాసన చూసింది. కాని ఎలుగుబంటి చనిపోయిన జంతువులను తినదు. అందుకే వదిలి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఎలుగుబంటి వెళ్ళిపోయింది. రెండో వాడు లేచి ఊపిరి పీల్చుకున్నాడు. హమ్మయ్య! చెట్టుమీదున్న మొదటి వాడు దిగాడు. ఆసక్తిగా అడిగాడు, అయ్యో, ఎలుగుబంటి నీ చెవిలో ఏమి చెప్పింది? రెండో వాడు నవ్వుతూ అన్నాడు, ఎలుగుబంటి నాకు చెప్పింది, అవసరానికి వదిలేసే వాళ్ళు నిజమైన స్నేహితులు కారు అని. మోరల్: పిల్లలు, మనం కూడా ఇది గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడూ మన మిత్రులను కష్టసమయంలో వదిలేయకండి. స్నేహం అంటే అవసరంలో తోడు నిలబడటం. మీకు ఈ కథ నచ్చిందా? ఇంకా ఇలాంటి తెలుగు నీతి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరుసటి కథలో కలుద్దాం పిల్లలు.